వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramaanandayya గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు వీళ్ళు సామాన్యులు కారు. paramaanandayya గారి సూచనను పాటించి రాజా నరేంద్ర పంపిన వర్తమానం అందుకుని రాజభవనానికి వచ్చిన బ్రహ్మానందయ్య గారు చంద్రముఖి ఎడమ చేతిని నిశితంగా పరిశీలిస్తూ ఆ అరచేతిలో పొడుగ్గా ఉన్న ఏకైక సువర్ణరేఖను చూస్తూ చూస్తూ హఠాత్తుగా ఉలిక్కిపడ్డారు. సువర్ణరేఖ పైభాగంలో హఠాత్తుగా సర్పం శిరస్సు కనిపిస్తూ బుస్సుమని పడగ విసిరింది. పాము కాటు వేయబోయేసరికి ఒక్కసారిగా ఒళ్ళు జలతరించి ఉలిక్కిపడ్డారు బ్రహ్మానందయ్య గారు. ఇంతలో పాము అదృశ్యమైంది. సువర్ణహస్తరేఖ మాత్రమే కనిపించింది. ఆయన చప్పున తల పైకెత్తి చంద్రముఖి వైపు చూశారు. ఆమె ముఖంలో ఎలాంటి భావము కనిపించకుండా అమాయకంగా ఉంది. బ్రహ్మానందయ్య గారు తన తమ్ముడి వైపు చూసి చిరునవ్వు నవ్వి, అర్థమైంది, ఇదంతా కాలసర్పదోష ప్రభావం. ప్రస్తుతం ఇదే దోషం రాజా నరేంద్ర జాతకరీత్యా కూడా ఉంది. ఈ సంగతి నీకు తెలియదా ఏం అన్నారు. నరేంద్ర కల్పించుకుని, ఇట్లాంటి సందర్భాలలో జరిపించాల్సిన ఉపశాంతులు ఏవో ఖచ్చితంగా చెప్పగల పండితులు తమరని paramaanandayya గారు విశ్వసించారు. అందుకే తమకి శ్రమ ఇచ్చాం అన్నారు. బ్రహ్మానందయ్య గారు తల పంకించి అప్పన్న అని పిలిచాడు. అంతవరకు ఆ మందిరం బయట వేచి ఉన్న అప్పన్న లోపలికి వచ్చి నరేంద్రకి అభివాదం చేశాడు. అతన్ని చూస్తూనే విస్తుపోయాడు నరేంద్ర. ఇంతకు మునుపు తాను చూసిన అప్పన్నకి ఇప్పుడు చూస్తున్న అప్పన్నకి అసలు పోలికే లేదు. అప్పటి అప్పన్న వెర్రి వెంగళప్ప, ఇప్పటి అప్పన్న బ్రహ్మవర్చస్సుతో శోభిస్తూ ఉన్నాడు. నరేంద్ర ఆశ్చర్యాన్ని గమనించిన paramaanandayya గారు మందహాసం చేసి, ఇతడు మా వదిన గారికి సొంత తమ్ముడు. ఐదవ ఏట ఉపనయనం, ఎనిమిదవ ఏట విద్యాభ్యాసం అనంతరం ఏల్నాటి శని ప్రవేశంతో విద్యాప్రకాశం మందగించటం చేత దేశాలు పట్టిపోవాల్సిన వీడిని మా అన్నగారు చేరదీశారు. ఏల్నాటి శని పూర్తయి బుధమహర్దశ ప్రారంభమైంది. జాతకం తిరిగింది. మున్ముందు ఇతడి భవిష్యత్తంతా బ్రహ్మాండంగా రాణిస్తుంది. వైదిక తాంత్రిక శాస్త్ర విద్యల్లో మా అప్పన్న ఘటికుడు అని వివరించాడు. నరేంద్ర తలపంకిస్తూ వీళ్ళు సామాన్యులు కారు అని అనుకున్నారు. అప్పన్న అరచేతిలో ఒకే ఒక్క సర్పరేఖ తప్ప హస్తరేఖలే లేని ఈ చంద్రముఖిని కాలసర్పదోషం పట్టి పీడిస్తుందని మేము తీర్మానించాము. నిజమో కాదో నిర్ణయించు అని ఆదేశించారు బ్రహ్మానందయ్య గారు. అప్పన్న తల ఊపి నిమ్మపండు తెప్పించండి అన్నారు. తక్షణం రాజా నరేంద్ర కనుసైగననుసరించి పరిచారిక వెళ్ళి బంగారు రంగులో మెరుస్తున్న నిమ్మపళ్ళు తెచ్చింది. అప్పన్న ఒక నిమ్మపండు తీసుకుని దాన్ని నుదుటికి తాగించి కొద్దిసేపు దీక్షతో ఏకాగ్రతతో మనస్సులోనే మంత్రం పఠించి భగవతి కాలనేత్రి రక్ష రక్ష అంటూ మంత్రించిన నిమ్మపండుని కింద జారవిడిచాడు.
నేల మీద పడ్డ వెంటనే నిమ్మపండులోంచి భగ్గున అగ్నిజ్వాలలు ఉద్భవించాయి. అందరూ ఉలిక్కిపడ్డారు. అంతలో అగ్నిజ్వాల చిమ్ముతున్న ఆ నిమ్మపండు తనకు తానుగా జరజరా దొర్లుతూ ఆ మందిరం గోడవారగా నలువైపులా దొర్లుతూ పరుగెత్తి ఆఖరికి మందిరం మధ్యనున్న తల్పం వద్ద ఆగిపోయింది. మంటలు వాటంతట అవే చల్లారిపోయాయి. రాజా నరేంద్ర, చంద్రముఖి పరిచారికలు నిర్ఘాంతపోయారు. కాలసర్పదోష ప్రభావం వల్ల ఒక దుష్ట సర్పం రాత్రిళ్ళు ఈ మందిరంలో ప్రవేశించి సంచరిస్తూ ఉంది. మంత్రించిన నిమ్మపండు ఎక్కడెక్కడ సంచరించిందో అక్కడక్కడ ఆ సర్పం రోజూ సంచరిస్తూ తెల్లారక ముందే వెళ్ళిపోతుంది. ఆ సర్పం ప్రవేశించే సమయంలో చంద్రముఖి తన ప్రమేయమేమీ లేకుండానే ఆనంద తాండవ నృత్యం చేస్తూ ఉండటం వల్ల ఆ సర్పం ఈమెకి ఏ హాని తలపెట్టలేకపోయింది. ఇక ఆ సర్పం ఈ మందిరంలో ప్రవేశించడానికి అవకాశం లేకుండా ఈ మందిరాన్ని అగ్ని దిగ్బంధనం గావించాను. ఆ సర్పమే కాదు, ఏ దుష్టజీవైనా ఈమె మందిరంలోకి ప్రవేశిస్తే ఒక్కసారిగా అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లి కాల్చి భస్మం చేస్తాయి. ఇదే ఆ దేవి అనుగ్రహం. అయితే ఇది తాత్కాలికమే. చంద్రముఖికి కాలసర్పదోషం నశించి గతం గుర్తుకు రావాలంటే ఎక్కడ నిమ్మపండు నిలిచిందో అక్కడ మంత్రబద్ధంగా లలితా త్రిపుర సుందరి పీఠాన్ని స్థాపించి మండలం రోజులు అంటే నలభై రోజులు నియమనిష్టలతో స్వయంగా లలితా స్తోత్ర పారాయణం, నిత్యపూజ ఆచరించాలి అని వివరించాడు అప్పన్న ఉద్విగ్న స్వరంతో. అలా చేస్తే నేనెవరో తెలుస్తుందా అని ప్రశ్నించింది చంద్రముఖి ఉత్కంఠతో. అప్పన్న ఆమె వైపు నిర్లిప్తంగా చూస్తూ, నలభై రోజులు భక్తితో దేవిని అర్చించాక నలభై ఒకటవ రోజు నవకాయ పిండి వంటలతో నువ్వు స్వయంగా వంట చేసి దేవికి నైవేద్యం పెట్టాలి. అప్పుడు ఆ నైవేద్యాన్ని స్వీకరించటానికి దైవాంశ సంభూతులు కొందరు వస్తారు. వారే నీకు మార్గోపదేశం చేస్తారు అని పలికారు. చంద్రముఖి విస్మయంతో చూస్తూ, దైవాంశ సంభూతులు నైవేద్యాన్ని ఆరగించటానికి స్వయంగా వస్తారా? ఎవరు వాళ్ళు అని అడిగింది. మేము చెప్పకూడదు, అది దేవరహస్యం. ఆ దైవాంశ సంభూతులెవరో అప్పుడు నీకే తెలుస్తుంది. అప్పటి వరకు వీక్షించక తప్పదు అన్నాడు అప్పన్న గంభీరంగా. మిగిలిన కథలను తరువాయి భాగాలలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.